తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టులో భాగంగా స్వయంగా కరీంనగర్ నియోజకవర్గంలోని తాహేర్ కొండాపూర్ గ్రామంలో వివరాలు నమోదు చేసే కార్యక్రమాన్ని ప్రారంభించిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఫ్యామిలీ డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యుల సంఖ్య, ఫోటో గుర్తింపు తదితర వాటి వివరాలు ఉంటాయి. ఈ డిజిటల్ కార్డు ద్వారానే ration card, health card, pension, ప్రభుత్వ పథకాల్ని ప్రమాణీకరంగా మార్చుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా కలెక్టర్ ప్రమేల సత్పతి, ఆర్డీఓ, ఎంపీడీఓ, ఇతర అధికారులు, కరీంనగర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పురుముల్ల శ్రీనివాస్, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మెంబర్స్ సంఖ్యను కరెక్షన్ చేసుకోండి, ఫోటో క్యారీ చేయండి. Then other that is enough.
And Aadhaar
Aadhaar ఒకసారి చెక్ చేయండి.
అడిషన్స్ ఉన్నాయి సార్, అప్డేషన్ ఉన్నది, డిలీషన్స్ ఉన్నది, కొత్త కుటుంబాలు కూడా గుర్తించారు సార్.
అదే అవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఏమేమి సార్
నేను అదే చెప్పాను, ఆధార్ చూసుకోవాలి. అండ్ మనకి వీసీలో కూడా అదే వచ్చింది, ఆధార్ నెంబర్ క్రాస్ చెక్ చేసుకోవాలి. రిమార్క్స్ రాసుకోవాలి కదా మన డేటా ఎందుకు ఏది మ్యాచ్ అవుతలేదు.
మీ ఆధార్ కార్డు చెప్పు చూడు ఒకసారి. ఆధార్ కార్డు చూడు, నెంబర్ కరెక్ట్ ఉందా? అదే
ఫోటో
పెన్షన్ పెరుగుతుంది, పెన్షన్ వస్తుంది.
పెరుగుతాయి కానీ మరి అది సంవత్సరానికి ఓ పదో ఐదో ఏదైనా సాయం చేయరు.
ఏది ఇచ్చినా సరిపోవు, గట్ల పదిహేను సరిపోతాయి. పదిహేను ఇచ్చినాక ఇరవై ఇరవై ఐదు ఇవ్వాలి.
మరి ఎట్లకి పింఛను మీదనే బతకాలంటారా?
పెన్షన్ ఏమైనా పని చేయాలి, చిన్నగా బతుకు ఉన్న కాడికి ఇంకా ఐదు పదేళ్ళు బతావు, మంచి సంతోషంగా ఉండు. ఏం సంగతి?
మాకు కొడుకు లేడు, ముగ్గురు ఆడలే
ఎన్ని తులాలు ఇది? ఏది తప్పు ఉంది? ఏది ఏది తప్పు? ఇరవై ఆరు రాసి ఏది కన్ఫర్మ్, ఎందుకంటే మళ్ళీ రాసినప్పుడు మళ్ళీ వాడిది మీనింగ్ నేను తీసుకో పిల్ల, ఎందుకంటే అది కరెక్షన్ చేయండి, అదర్వైజ్ మీనింగ్ లేదు. పిల్లలు ఎన్ని ఏళ్ళు పెద్దోడు పెద్దోడు ఎక్కువ ఎక్కువ లేదు వయసు పద్దెనిమిది.
ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ కార్యక్రమానికి.
తర్వాత లేకపోతే మీరు నా దగ్గర నేరుగా ఒక కాగితం నాకు రాసింది, లేదా జిల్లా కలెక్టర్ గారు రాసింది, వ్యవసాయాధికారి పిలుస్తారు. అక్కడనే ఏ ఊరు ఊరు ఏ ఊరు ఏమ్మా ఇక్కడ ఈ ఊర్లలో ఇక్కడ అటువంటి గ్రూప్ కుటుంబం ఎన్ని ఎంతమందిని ఐడెంటిఫై చేశారు? కుటుంబం వీళ్ళని కంప్లీట్ చేశారు. ఇరవై ఐదు కుటుంబాల కుటుంబం ఫోటో తీసుకున్నారా? కుటుంబం ఫోటో, గ్రూప్ ఫోటో తీసుకున్నారు కుటుంబం.
తీసుకున్నాం సార్, అయిపోయింది సార్.
ఆరు నేను తయారుకున్నప్పుడు కాదు, నువ్వు చర్రబుత్తూరు చెప్తాను. తయారుకున్నప్పుడు జరుగుతున్నా ఆయన ఆయన ఆఫీసర్ తీసుకున్నాడు, నేను కాదు నువ్వు కాదు, నేనేం చేస్తాను. కాబట్టి సరే, నేను ఇప్పుడు మళ్ళీ అంటున్నా కూడా, కాకపోతే ఇంత వేదిక మీద నుంచి అందరి ముందర సాక్ష్యంగా చెప్తాను, అధికారులు ఉన్నారు, సార్ తప్పు చెప్తున్నట్టు వాళ్ళు తప్పు చెప్తున్నారు, రేపు పొద్దుగాల వాళ్ళు కూడా జిమ్మేదారి. ప్రభుత్వం అంటే నేను కాదు, అందరం కూడా కలిస్తేనే జిమ్మేదారి ప్రభుత్వం ఇది. మేము మళ్ళీ కూడా చెప్తాను, రెండు లక్షల పై ఉన్నటువంటి వాళ్ళ రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డులో ఉండి లేదా గ్రూపింగ్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి కూడా సమస్యను తొందరలోనే నిర్ణయం అయిపోతే అందరు మీ అకౌంట్లలో సాఫ్గా డబ్బులు పడతాయి. జై ఇంకా అట్లా అయిన తర్వాత కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే ఒక కాగితం రాసింది, లేదా మీ డీటెయిల్స్ ఇప్పుడే ఏవో చెప్తారు, ఏ ప్రాబ్లంతో ఆగింది, మీకు పహానీ లేదా, మీకు ఏదైనా ల్యాండ్ లిటిగేషన్ ఉన్నాయా, ఎవరైనా పర్సనల్ కంప్లైంట్ చేసుకొని ఆగిపోయినాయా, వాటన్నిటికి సంబంధించి ఏవో గారు క్లారిటీ చేస్తారు. ఏవో కాకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోండి, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి కాకపోతే జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా ఉండి. ఇవాళ ఈ కార్యక్రమం మాత్రం డిజిటల్ కార్డు, మహిళలు కుటుంబ పెద్దగా, కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న కుటుంబాలు కూడా, అంటే పెళ్ళిళ్ళై పిల్లలైనా కూడా రేషన్ కార్డు ఐడి కార్డు రానటువంటి పరిస్థితి నుంచి పక్కన పెట్టి కుటుంబాల కార్డుగా అందరికీ ఉపయోగపడే విధంగా ఈ కార్డు ప్రక్రియ స్టార్ట్ చేస్తా ఉన్నాం. దీనికి అందరు కూడా ఇలా తాహేర్ కొండాపూర్ గ్రామం నూట నలభై కుటుంబాలు ఉన్నాయి కాబట్టి, గృహాలు ఉన్నాయి కాబట్టి ఇది సెలెక్ట్ అయింది. దీని లోపల ఇక్కడ ఈ కార్యక్రమం ప్రారంభించిన తర్వాత మరొకసారి సమీక్ష రాష్ట్ర వ్యాప్తంగా చేసుకొని ఏమైనా లోటుపాట్లు ఉంటే దాన్ని మళ్ళీ అందుకే చేస్తారు. ముందు ఇంజక్షన్ ఇస్తే కొత్తవి తయారు చేసినప్పుడు కొంత ట్రయల్ చేస్తారు. అట్లా ఈ యొక్క స్కీమును కూడా ఏమైనా ప్రాక్టికల్ ఇబ్బందులు ఉంటే మీ గ్రామంలో దయచేసి ఏ మొహమాట పడద్దు, అధికారులకు చెప్పండి, ఇట్లయితే బాగుంటుందని చెప్పండి. నిజంగా వ్యాలిడ్ గౌరవనీయమైనటువంటి సూచన ఉంటే దాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది. మేము మేము చెప్పిందే వినాలనే ప్రభుత్వం కాదు, మీరు చెప్తే కూడా మేము వినాలనే ప్రభుత్వం కాబట్టి.